Friends, good morning అండి. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా రాత్రి అయితే ఫుల్ వర్షం అండి, మామూలుగా లేదనమాట. మా కాడ ఫుల్ వర్షం పడింది, నీళ్ళు కూడా నిలిచినాయి, వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. అది ఇప్పుడు తగ్గిందిలేండి, ఫుల్ అనమాట, చల్లగా ఉంది వాతావరణం కూడా. ఇంక ఇప్పుడైతే నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఏం కర్రీయో చూపిస్తాను మీకైతే. ఇదిగోండి ములక్కాయ టమోటా చికెన్ అనమాట. ఇదిగోండి ఇక్కడైతే చికెన్ అయితే వాష్ చేసుకొని పెట్టుకున్నా. అల్లం, చున్నులపై కొబ్బరి పేస్ట్, టమోటాలు, ములక్కాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు అనమాట. ఇంక ఇక్కడైతే డేష కూడా పెట్టుకున్నా. కూర ప్రాసెస్ అయితే చూద్దాం. ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలన్నమాట. నేనైతే ఎక్కువే పోసుకున్నా. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా ఆయిల్ బాగుండాలని చెప్పాను కదా మొన్న మటన్ కర్రీ చేసేటప్పుడు కూడా. ఇంకా అందుకే నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇంక ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసుకోవాలన్నమాట. దీనిలో నేనైతే వీడియో తీస్తున్నానని ఇంకా ఇస్తున్నారు మా వారిని అయితే కొంచెం సహాయం అడిగాను అనమాట. ఇంకా అందుకే తను వేస్తున్నారు ఉల్లిపాయలు అయితే. ఇంక ఇవైతే వేగాలండి. కరివేపాకు కూడా వేసుకుందాం, కొంచెం హైలో పెట్టుకుందాం. ఉల్లిపాయలు అయితే వేగాలి. ఇదిగోండి ఇక్కడైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగినాయి. ఇక్కడైతే మసాలా అయితే వేసుకుంటున్నా. ఇదిగోండి మొత్తం అయితే తిప్పుకోవాలి. కరివేపాకు కొంచెం మసాలా వేగాకైతే వేసుకుంటాను నేను. కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు కూడా వేగాలి. మసాలా వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది కదండి. నాకైతే ఆ స్మెల్ అంటే చాలా ఇష్టం అనమాట. కర్రీ కంటే స్మెల్ అంటే ఇష్టం అనమాట. ఇదిగోండి పసుపు అయితే వేసుకుంటున్నా కొంచెం. తర్వాత చికెన్ వేసుకుందాం. ఇంక ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం. పసుపు కూడా వేసుకున్నాను కదా. ఇంకా చికెన్ అయితే మరీ చిన్న ముక్కలు అయితే కోయలేదండి, కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుండిద్ది. మొత్తం తిప్పుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గిద్దాం. అయితే మగ్గిందనమాట. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకుందాం, ములక్కాయలు, టమాటాలు.
చికెన్ అయితే ఇలా ఎగరేసుకుందామండి, ముక్కలు కలుస్తాయి, మళ్ళీ చిదురైద్దేమోనని. ఇంకోండి ఇలా అయితే పెట్టుకుందాం, మూత పెట్టుకుందాం, మగ్గాలి. ములక్కాయ ముక్కలు చికెన్ అయితే మగ్గింది. కారం అయితే వేస్తున్నా నేను, కొంచెం ఎక్కువ వేస్తానులేండి, బాగుంటుంది గ్రేవీ గ్రేవీగా. ఊరికే నిదానంగా అలా తిప్పుకుందాం, మళ్ళీ ములక్కాయ ముక్కలు చిదురైపోతాయి. కొంచెం అయితే మగ్గాలి. కారం సరిపోయిందా? కారం కూడా వేసానండి. ఇప్పుడైతే 5 నిమిషాలు మగ్గించుకుందాం. చికెన్ ఎప్పుడైనా సరే నిదానంగానే వండుకోవాలండి. హైలో పెట్టి ఎక్కువ మంట పెట్టి అయితే కాదు, సిమ్లో వండుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. వాటర్ అయితే పోసుకుంటున్నాను. మసాలా గిన్నెలో పోసానులేండి వాటరు. తిప్పుకుందాం. కొత్తిమీర పుదీనాకు వేసుకోవాలి, పొడి మసాలా కూడా వేసుకోవాలండి. కొంచెం అయితే ఉడకనిద్దాం, పులుసు పోసాం కదా.
కూర అయితే చక్కగా మరుగుతుందనమాట. పుదీనాకు కొత్తిమీర వేసుకుందాం.
పొడి మసాలా కూడా వేసుకుందాం. ఇదైతే పులుసు ఇంకొక 5 నిమిషాలు అయితే మరగాలండి. కొంచెం నూనె పైకి తేలాక కట్టేసుకుంటే బాగుండిద్ది, గ్రేవీ గ్రేవీగా పులుసు పులుసుగా. ఇక్కడైతే రైస్ కూడా పెట్టాను, వేడి వేడి అన్నం చికెన్ కర్రీ అనమాట.
ఇదిగోండి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇంక ఇలా పులుసు పులుసుగా అయితే నేను ఇంకా దించేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది. ఇదిగోండి ఇలా సూపర్ ఉంటుంది అనమాట. రైస్ కూడా చేసేసా. ఇంకా రైస్ అయితే వడ్డిస్తున్నా. పులుసు పులుసుగానే ఉండాలండి, పులుసు పులుసుగా లేకపోతే బాగోదన్నమాట. ఇదిగోండి చికెన్ కర్రీ ములక్కాయ వేసి చేస్తే సూపర్గా ఉంటుంది. వేడి వేడి రైస్ అనమాట. బయట ఏమో చల్లగా ఉంది వెదర్, వేడి వేడి రైస్ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి నాలాగే ఈ కర్రీ అయితే ట్రై చేయండి, సూపర్ ఉంటుంది, బాగుంటుంది. కాలుతుంది, వేడివేడిగా ఉంది, సూపర్ అనమాట. ఓకే, మరి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. ఓకే మరి బాయ్.